Hi, welcome to Shine India S R tutorial. మన ఇప్పుడు ఇండియన్ జాగ్రఫీ దీనికి సంబంధించినటువంటి మోడల్ టెస్ట్ పేపర్ని చూద్దాం. ఫస్ట్ వన్, భారతదేశాన్ని ఉత్తర మరియు దక్షిణ భాగాలుగా విభజించేటటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు ఎన్హెచ్ సిక్స్. నెక్స్ట్, దేశంలో అతి పొడవైనటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు N H forty four. Next, N H five అంటే ఇది పదహారవ నూతన జాతీయ రహదారి ఏ ఏ నగరాల మధ్య ఉంది? జవాబు బహరగోరా మరియు చెన్నై, ఈ రెండు నగరాల మధ్య ఉంది. బహరగోరా మరియు చెన్నై. నెక్స్ట్, దేశంలో అతి చిన్నదైనటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు N H forty seven A. Next, N H three మరియు ఎన్హెచ్ సిక్స్ ఏ జంక్షన్ల వద్ద కలుస్తున్నాయి? జవాబు దూలే దూలే జంక్షన్ల వద్ద కలుస్తున్నాయి. నెక్స్ట్, జాతీయ రహదారులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. నెక్స్ట్, భారతదేశాన్ని తూర్పు మరియు పడమర భాగాలుగా విభజించేటటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు N H forty four. Next, N H one ఏ ఏ నగరాల మధ్య ఉన్నది? జవాబు ఇది న్యూఢిల్లీ మరియు అమృత్సర్ ఈ రెండు నగరాల మధ్య ఉన్నది. నెక్స్ట్, దేశంలో అన్ని రకాల దేశంలో అన్ని రకాల రహదారులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు మహారాష్ట్ర. నెక్స్ట్, భారతదేశంలో అతి ఎత్తైనటువంటి రోడ్డు మార్గం ఏమిటి? జవాబు Manali Leh. Next, N H forty nine A N H forty nine A అనేటటువంటి జాతీయ రహదారి ఏ రాష్ట్రంలో ఉన్నది? జవాబు కేరళ రాష్ట్రంలో. నెక్స్ట్, కింది వాటిలో స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టులో భాగంగా చేర్చనటువంటి నగరం ఏమిటి? జవాబు హైదరాబాద్. హైదరాబాద్ ఇది స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టులో భాగంగా చేర్చనటువంటి నగరం. నెక్స్ట్, తూర్పు తీరరేఖ మీదుగా వెళ్ళేటటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు N H five N H five sixteen. Next, కింది వాటిలో సరికానిది ఏమిటి? సరికానటువంటిది ఏంటంటే న్యూఢిల్లీ, ఇది వెస్ట్ ఎక్స్ప్రెస్ హైవే అనేటటువంటిది, ఇది సరికానటువంటి అంశం. అయితే సరి అయినటువంటి అంశాలు కూడా ఉన్నాయి దీంట్లో. ఫస్ట్ వన్ కోల్కతా, కోల్కతాలో డమ్డమ్ ఎక్స్ప్రెస్ హైవే అనేటువంటిది ఉన్నది. సెకండ్ వన్ పారాదీప్, పారాదీప్లో సికిందా ఎక్స్ప్రెస్ హైవే అనేటటువంటిది ఉన్నది.
Third one Ambala. అంబాలాలో చండీగఢ్ express highway అనేటటువంటిది ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ మరియు కోల్కతా మధ్య ఉన్నటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు ఎన్హెచ్ టూ. నెక్స్ట్, కింది వాటిలో సరికానిది ఏమిటి? సరికానటువంటిది ఏంటంటే ఎన్హెచ్ సిక్స్, ఇది మచిలీపట్నం నుంచి పూణే వరకు అనేటటువంటి అనేటటువంటి ఈ ఆప్షన్ సరికానటువంటి ఆప్షన్. అయితే సరి అయినటువంటి ఆప్షన్స్ ఏంటంటే first one N H three. N H three ఇది ఆగ్రా నుంచి ముంబై వరకు. Second one N H four. N H four ఇది థానే నుంచి చెన్నై వరకు. Third one N H seven. N H seven ఇది వారణాసి నుంచి కన్యాకుమారి వరకు. ఇక్కడ చెప్పినటువంటి ఈ త్రీ పాయింట్స్ కూడా సరి అయినటువంటి ఆప్షన్స్. నెక్స్ట్, తూర్పు మరియు పడమర తూర్పు పడమర మరియు ఉత్తర దక్షిణ కారిడార్లు కలుసుకునేటటువంటి ప్రాంతం ఏమిటి? జవాబు ఝాన్సీ. తూర్పు పడమర మరియు ఉత్తర దక్షిణ కారిడార్లు కలుసుకునేటటువంటి ప్రాంతం ఝాన్సీ. నెక్స్ట్, ఎన్హెచ్ సిక్స్ మరియు ఎన్హెచ్ సెవెన్లు కలిసేటటువంటి జంక్షన్ ఏమిటి? జవాబు నాగపూర్ జంక్షన్. నెక్స్ట్, కింది వాటిలో పఠాన్ కోట్ నుంచి జైసల్మీర్ వరకు ఉన్నటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు ఎన్హెచ్ ఫిఫ్టీన్. ఎన్హెచ్ ఫిఫ్టీన్ ఇది పఠాన్ కోట్ నుంచి జైసల్మీర్ వరకు జైసల్మీర్ వరకు ఉన్నటువంటి జాతీయ రహదారి. Next next question, N H seven మరియు ఎన్హెచ్ నైన్లు ఈ రెండింటి యొక్క జంక్షన్ ఏమిటి? జవాబు హైదరాబాద్. ఎన్హెచ్ సెవెన్ ఎన్హెచ్ నైన్ల జంక్షన్ ఏంటంటే హైదరాబాద్. నెక్స్ట్, ఉత్తర అండమాన్ నుంచి పోర్ట్ బ్లెయిర్ వరకు ఉన్నటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు N H two twenty three. N H two twenty three అనేటటువంటి జాతీయ రహదారి. నెక్స్ట్, పశ్చిమ తీరం వెంట వెళ్తున్నటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు ఎన్హెచ్ సెవెంటీన్. నెక్స్ట్, షోలాపూర్ మరియు హైదరాబాద్ మీదుగా మచిలీపట్నం మరియు పుణేల మధ్య విస్తరించి ఉన్నటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు ఎన్హెచ్ నైన్. ఎన్హెచ్ నైన్.
నెక్స్ట్, దేశంలో ఉత్తర దక్షిణ కారిడార్ కింది వాటిలో ఏ నగరాలను కలుపుతోంది? ఉత్తర దక్షిణ కారిడార్ కింది ఏ నగరాలను కలుపుతుంది? జవాబు శ్రీనగర్ మరియు కన్యాకుమారి. ఈ రెండు నగరాలను కూడా ఉత్తర దక్షిణ కారిడార్ కలుపుతుంది. నెక్స్ట్, తూర్పు మరియు తూర్పు మరియు పడమర కారిడార్ కింది వాటిలో ఏ నగరాలను కలుపుతుంది? జవాబు ఫోర్ పోర్బందర్ మరియు సిల్చార్. ఈ రెండు నగరాలను కూడా తూర్పు పడమర కారిడార్ కలుపుతుంది. నెక్స్ట్, దేశంలో రాష్ట్ర రహదారులు ఏ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నాయి? జవాబు మహారాష్ట్రలో. Next, Indo Indo Pakistan బర్ సారీ ఇండో పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి ఎన్హెచ్ టెన్ కింది వాటిలో ఏ ఏ నగరాలను కలుపుతోంది? ఇండో పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి ఎన్హెచ్ టెన్ ఇది ఢిల్లీ మరియు ఫజిల్కా నగరాలను కలుపుతుంది. నెక్స్ట్, ఇండో టిబెటన్ సరిహద్దుల్లో వెళ్ళేటటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు ఎన్హెచ్ ట్వంటీ టూ. నెక్స్ట్, స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టులో అతి పొడవైనటువంటి భుజం ఏమిటి? అంటే ఎక్కువ దూరం ఉన్నటువంటిది ఏమిటి? జవాబు కోల్కతా, చెన్నై. నెక్స్ట్, దేశంలో స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టు ఎన్ని రాష్ట్రాల్లో ఉన్నది? జవాబు పదమూడు రాష్ట్రాల్లో. నెక్స్ట్, దేశంలోనే పొడవైనటువంటి సొరంగ మార్గ రహదారి జమ్మూ కాశ్మీర్లో ఏ నగరాల మధ్య ఉన్నది? జవాబు చెనాని, నాశ్రీ ఈ రెండు నగరాల మధ్య ఉన్నది. జతపరచండి, జతపరచము. దీనిలో ఫస్ట్ వన్ ఫస్ట్ ఏంటంటే రైల్వే జోన్లు వాటి యొక్క ప్రధాన కేంద్రాలకు సంబంధించిన సంబంధించినటువంటి వాటిని జతపరచడం. దీనిలో ఫస్ట్ వన్ ఉత్తర మధ్య రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రం అలహాబాద్. సెకండ్ వన్ తూర్పు మధ్య రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రం హాజీపూర్ హాజీపూర్. థర్డ్ వన్ పశ్చిమ మధ్య రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రం జబల్పూర్. పశ్చిమ మధ్య రైల్వే యొక్క ప్రధాన కేంద్రం జబల్పూర్. ఫోర్త్ వన్ ఈశాన్య సరిహద్దు రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రం మాలేగావ్ మాలేగావ్.
నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో అతిపెద్ద రైల్వే జోను ఏమిటి? జవాబు ఉత్తర రైల్వే జోను. నెక్స్ట్, కోల్కతాలో ఏ రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఉన్నది? కోల్కతాలో ఏ రైల్వే జోన్ యొక్క ప్రధాన కార్యాలయం ఉన్నది? జవాబు ఫస్ట్ వన్ తూర్పు రైల్వే, సెకండ్ వన్ ఆగ్నేయ railway, third one Kolkata metro railway. ఈ మూడింటి యొక్క ప్రధాన కార్యాలయాలు ఉన్నాయి. Next, broad gauge broad gauge పట్టాల మధ్య ఉన్నటువంటి దూరం ఏమిటి? ఎంత? బ్రాడ్ గేజ్ పట్టాల మధ్య ఉన్నటువంటి దూరం ఒకటి పాయింట్ ఆరు ఏడు మీటర్లు. నెక్స్ట్, రైల్వే జోన్లు మరియు వాటి ప్రధాన కేంద్ర కార్యకల వాటి ప్రధాన కేంద్ర కార్యాలయాలకు సంబంధించి కింది వాటిలో సరికానటువంటిది ఏమిటి? జవాబు మధ్య రైల్వే. ఇది దీని యొక్క ప్రధాన కేంద్ర కార్యాలయం ఢిల్లీ అనేటటువంటిది. ఇది సరికానటువంటి అంశం. అయితే సరి అయినటువంటి అంశాలు ఇక్కడ ఉన్నాయి. ఫస్ట్ వన్ ఆగ్నేయ మధ్య రైల్వే, ఇది బిలాస్పూర్లో కలదు. సెకండ్ వన్ తూర్పు కోస్తా రైల్వే, తూర్పు కోస్తా రైల్వే దీని యొక్క ప్రధాన కేంద్ర కార్యాలయం భువనేశ్వర్లో కలదు. థర్డ్ వన్ పశ్చిమ రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్ర కార్యాలయం ముంబైలో కలదు. ఇక్కడ చెప్పినటువంటి ఈ త్రీ కూడా సరి అయినటువంటి ఆప్షన్స్. నెక్స్ట్, కొంకన్ రైల్వే ప్రాజెక్టుకు సంబంధించి కింది వాటిలో సరి కానటువంటిది ఏమిటి? సరి కానటువంటిది ఏంటంటే సెకండ్ ఆప్షన్. అయితే సరి అయినటువంటి ఆప్షన్ ఏంటంటే ఫస్ట్ వన్. ఈ ప్రాజెక్టు ప్రధాన కార్యాలయం నవీ ముంబైలో ఉన్నది. కొంకన్ రైల్వే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశం ఏంటంటే కొంకన్ రైల్వే ప్రాజెక్టు ఇది ప్రధాన కార్యాలయం, దీని యొక్క ప్రధాన కార్యాలయం నవీ ముంబైలో కలదు అనేటువంటి ఈ ఆప్షన్ సరి అయినటువంటి ఆప్షన్. నెక్స్ట్, కేంద్ర మాజీ మంత్రి ఎం వెంకయ్య నాయుడు రెండు వేల పదిహేడు మే పద్నాలుగవ తేదీన భూగర్భ మెట్రో రైల్ సేవలను ఏ నగరంలో ప్రారంభించారు? జవాబు చెన్నై నగరంలో. నెక్స్ట్, దేశంలో ఆధునిక సౌకర్యాలతో కూడినటువంటి తేజస్ సూపర్ ఫాస్ట్ రైలు ఏ ఏ నగరాల మధ్య రాకపోకలను సాగిస్తోంది? తేజస్ సూపర్ ఫాస్ట్ అనేటటువంటిది ఇది ముంబై మరియు గోవాల మధ్య రాకపోకలను సాగిస్తోంది. నెక్స్ట్, యునెస్కో జాబితాలో చోటు దక్కించుకున్నటువంటి భారతీయ రైలు భారతీయ రైల్వే ఏమిటి? జవాబు Darjeeling Himalayan railway, second one Nilgiri పర్వత railway, third one Kalka Shimla railway. ఇవి మూడు కూడా యునెస్కో జాబితాలో చోటు దక్కించుకున్నటువంటి భారతీయ రైల్వేలు. నెక్స్ట్ జతపరచుము. దీనిలో ఫస్ట్ ఏంటంటే రైల్వే రైల్వే జోన్లు వాటి యొక్క ప్రధాన కేంద్రాలను జతపరచడం. దీంట్లో ఫస్ట్ వన్ ఈశాన్య రైల్వే. దీని యొక్క ప్రధాన కేంద్రం ఎక్కడంటే గోరఖ్పూర్. సెకండ్ వన్ నైరుతి రైల్వే. నైరుతి రైల్వే దీని యొక్క ప్రధాన కేంద్రం ఎక్కడంటే హుబ్లీ. థర్డ్ వన్ వాయవ్య రైల్వే. వాయవ్య రైల్వే దీని యొక్క ప్రధాన కేంద్రం ఎక్కడంటే జైపూర్. ఫోర్త్ వన్ దక్షిణ రైల్వే. దీని యొక్క ప్రధాన కేంద్రం ఎక్కడంటే చెన్నై. నెక్స్ట్ ఉత్తర రైల్వే మండలం ప్రధాన కార్యాలయం ఎక్కడ? ఉత్తర రైల్వే మండలం ప్రధాన కార్యాలయం ఇది న్యూఢిల్లీ. నెక్స్ట్ రెండు వేల పది సంవత్సరంలో దేశంలో పదిహేడవ రైల్వే జోన్గా దేన్ని ప్రకటించారు? జవాబు కోల్కత్తా మెట్రో రైల్వే. దీనిని రెండు వేల పది సంవత్సరంలో దేశంలో పదిహేడవ రైల్వే జోన్గా ప్రకటించారు. నెక్స్ట్ దేశంలో తొలి రైల్వే లైన్ తొలి రైల్వే లైన్ ముంబై నుంచి థానే మధ్య ఎవరి కాలంలో వేశారు? జవాబు డల్హౌసీ. డల్హౌసీ కాలంలో వేశారు. నెక్స్ట్ నారోగేజ్ నారోగేజ్ పట్టాల మధ్య దూరం ఎంత? జవాబు సున్నా పాయింట్ ఏడు ఆరు మీటర్లు. నెక్స్ట్ దేశంలో మొదటి రైల్వే మండలం ఏమిటి? జవాబు దక్షిణ రైల్వే మండలం. నెక్స్ట్ దేశంలో రెండో రైలు మార్గం ఏ ఏ నగరాల మధ్య వేశారు? జవాబు హౌరా, హుగ్లీ. ఈ రెండు నగరాల మధ్య కూడా ఈ రెండు నగరాల మధ్య దేశంలో రెండో రైలు మార్గాన్ని వేశారు. నెక్స్ట్ భారత్ మాల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కింది వాటిలో సరే సరైనటువంటిది ఏమిటి? భారత్ మాల ప్రాజెక్టు ఇది ఏడు వేల కిలోమీటర్ల పొడవున ఉన్నటువంటి తీర ప్రాంతాల వెంబడి రాష్ట్ర రహదారుల నిర్మాణం. సెకండ్ వన్ ఇది సేతు భారతం పరియోజన అనేటటువంటి పేరుతో పదిహేను వందల భారీ బ్రిడ్జుల నిర్మాణం. థర్డ్ వన్ ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నాటికి పూర్తి చేయాలి. ఈ మూడు కూడా భారత్ మాల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సరైన అంశాలు.
నెక్స్ట్, దేశంలో అత్యధిక దూరం ప్రయాణించేటటువంటి రైలు ఏమిటి? జవాబు వివేక్. వివేక్ అనేటటువంటి రైలు. నెక్స్ట్, హిమసాగర్ ఎక్స్ప్రెస్ ఏ నగరాల మధ్య నడుస్తోంది? జవాబు ఇది జమ్మూ తావి మరియు కన్యాకుమారి ఈ రెండు నగరాల మధ్య హిమసాగర్ ఎక్స్ప్రెస్ అనేటటువంటిది నడుస్తుంది. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.